శ్రీ రమణాశ్రమ లేఖలు ఇరవై ఐదవ లేఖ, చిరుతపులి పిల్లలు, పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది వందల నలభై ఆరు. దాదాపు ఒక సంవత్సరానికి ముందు ఎవరో చిరుతపులి పిల్లలని రెండింటిని పెంచుతూ భగవత్ సన్నిధికి తెచ్చారు ఒకనాడు. వాటికి పాలే ఆహారంగా ఇచ్చి లాలిస్తే హాలులో అందరితో పాటు కలిసిమెలిసి తిరగటమే కాకుండా భగవంతుల సోఫా మీదకెక్కి వారి ఆదరం పొంది ఆ సోఫాపైనే పడుకుని సుఖంగా నిద్రపోయినవి. ఈ దృశ్యం ఆశ్రమంలో భక్తులు ఒకరు ఫోటో తీశారు. మధ్యాహ్నం ఒక గంట మొదలు సాయంత్రం మూడింటి వరకు వాటిని అలాగే సోఫాపైనే ఉంచుకుని భగవానులు ఒదిగి కూర్చున్నారు. తర్వాత అవి లేచి అటూ ఇటూ తిరుగుతూ నాలుగింటి వరకు ఉన్నవి. మరొకసారి ఆ పులి పిల్లలను సోఫా మీద ఉంచి భగవాన్ కొండకు వెళ్ళేప్పుడు వారి ముందు టేబుల్ మీద కూర్చోబెట్టి ఫోటో తీశారు. సండే టైమ్స్లో ప్రకటించారు కూడా. చిత్రం ఏమిటంటే ఆ పులి పిల్లలకు కూడా శ్రీహరి హస్తస్పర్శ వల్ల ఒళ్ళు తెలియని నిద్ర వచ్చి సోఫా మీదే హాయిగా పడుకున్నాయి. అవి ఉండగానే ఉడతలు వచ్చి పప్పులు, పిచ్చుకలు వచ్చి బియ్యపు నూక తిన్నవి. పూర్వం జాతి వైషమ్యం లేకుండా తిరిగే జంతు సముదాయం చూసి ఇది ఋష్యాశ్రమం కాబోలు అనుకుండేవారట. అవి పురాణ గాథలు, ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాం. నిన్న పావురాల కథ, గోపూజ నేను చదువుగా విని ఇలాంటి సంభవాలెన్నో జరిగాయి. లోగడ రాసిందెవరు అన్నారు భగవాన్. ఈ పుస్తకం ప్రథమ ముద్రణ అయి రాగానే భగవాన్ సన్నిధిలో చదివితే పై విషయం విన్న భక్తులొకరు శ్రీవారిని ఉద్దేశించి పచ్చియమ్మ కోవెలలో ఉండగా పెద్ద పులి వస్తే ఎవరో భయపడి పరిగెత్తారట కదా అన్నారు. భగవాన్ అందుకుని, అవునవును, అక్కడ ఉండగా రంగసామయ్యంగారు వస్తూ పోతూ ఉండేవారు. వారొకనాడు బహిర్దేశానికి వెడితే అక్కడ ఒక పొదలో పులి పులి కనిపించిందట. అదిలించబోతే గుర్రుమంది. వారికి ఒళ్ళు కంపమెత్తి కూర్చున్నవారు కూర్చున్నట్లే లేచి ఓ భగవానే రమణా రమణా అని అరుస్తూ పరిగెత్తి రొప్పుతూ వస్తుంటే నేనెందుకో బయటికి వెడుతూ ఎదురైనాను. ఏమండి ఈ హడావిడి అంటే, అయ్యో పులి పులి, రండి స్వామి గుళ్ళో దూరి తలుపులు మూసుకుందాం, లోపలికి వస్తుంది రారేం అంటూ నానా హంగామా చేశారు. నేను నవ్వుతూ, ఉండండయ్యా, ఏది పులి, ఎక్కడా లేదే అన్నాను. అదుగో ఆ పొదలో ఉంది అని అటువైపు చూపారు. నే చూస్తాను ఉండండని వెళ్ళి చూస్తే పులి లేదు. అయినా వీరికి భయం తీరలేదు. అది సాధు జంతువయ్యా, భయం లేదంటే నమ్మరు. అలా ఉండగానే ఇంకొకనాడు నేను ఆ కోవెల ఎదుట కోనేటి గట్టును కూర్చుని ఉండగా ఆ పులి వచ్చి నీరు త్రాగి నిర్భయంగా నన్ను చూస్తూ అటూ ఇటూ తిరిగి తన త్రోవను తాను పోయింది. అయ్యంగారు మాత్రం గుళ్ళో దూరి ఇదంతా చూశారు. నేను నేనేమవుతానో అని వారికి భయం.
ఆ పులి వెళ్ళిన తర్వాత నేను గుళ్ళోకి వెళ్ళి, చూచారా అది ఎంత సాధు జంతువో, మనం బెదిరిస్తే పైకి వస్తుంది కానీ లేకుంటే రాదు అని వారి భయం తీర్చాను. మేము ఆ తర్వాత అక్కడ ఎక్కువ రోజులు ఉండనూ లేదు అన్నారు భగవాన్.